హాయ్ అన్నయ్య, ఇప్పుడు మనం గూడూరు మార్కెట్లో ఉన్నా. ఈ వారం మనకి గూడూరులో గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటల స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంటల దాకా జరుగుతుంది. ఈ వారం మార్కెట్లో మనకి గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా కొన్నారో ఏంటనేది మీకు చూపిస్తాను. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసేవారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నా ఛానల్ సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ చాలా చూపిస్తాను, చేస్తాను. నా ఛానల్ చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే. ఈ అడ్రస్ చెప్తాను బ్రదర్, తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు ఉంటుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది. ఇది గూడూరు టౌన్లో నుంచి మనకి ఈ సంత 5 కిలోమీటర్లు ఉంటుంది అన్న. సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఈ మార్కెట్లో ఈ వారం మనకి గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తానన్న. లోపలికి వెళ్ళి రేట్లు ఎలా అమ్మారో, ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఓకే, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇలాంటి నా ఛానల్ సపోర్ట్ చేస్తే మీకు ఇలాంటి వీడియోస్ చాలా చూపించి చాలా వీడియోస్ చేస్తాను బ్రదర్. మీరు నా ఛానల్ సపోర్ట్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లోపలికి వెళ్ళేసి మనం రేట్లు ఎలా ఉన్నాయో చూపిస్తాం బ్రదర్. Okay, thank you. మొత్తం ఎన్ని ఇవి గొర్రెలు?
27.
27 గొర్రెలా? పిల్లలు 14 పిల్లలు.
14.
జత ఏం చెప్తున్నావు అన్న?
ఇయా 27 చెప్తున్నా, 8 దాకా చెప్తున్నా.
28,000 చెప్తున్నావు. ఎంత అడుగుతున్నారు రెండు?
20 ఏళ్ళకి అడుగుతున్నా.
20,000కి అడుగుతున్నా. ఎంత దూరం ఎందుకన్నా రేటు చెప్పి మీరు అందుబారం చెప్తే.
అది తెగే బేరం కాదు, తెగే బేరం.
మొత్తం 27 గొర్రెలు అన్నా? ఏమన్నా 27 గొర్రెలా? పిల్లలు 14 పిల్లలా? 27 గొర్రెలు 14 పిల్లలు అన్నా. జత వచ్చేసి ఆయన 28,000 కాడ చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 20,000కి అట్లా అడుగుతున్నారు. బేరం జరుగుతుంది. ఒకసారి చూపిస్తానన్న మీకు బేరం కూడాను.
వద్దు వద్దు వద్దు, నేను అమ్ముకున్నా. ఏదా మావా?
వాళ్ళు వచ్చేసి కట్ట వచ్చేసి 20,000కి అడుగుతున్నారు. బ్రదర్ వచ్చేసి 25,000 పైన ఉన్నాడు. అంటే 28,000 చెప్పాడు, 25,000 ఫైనల్ అంటున్నాడు. అతను వచ్చేసి 20,000తో అడుగుతున్నాడు. మొత్తం 27 గొర్రెలు 14 పిల్లలు అన్నారు. బేరం అయితే సెట్ కాలేదు. సరే, వేరే కట్ట చూపిస్తానన్న. అన్న ఇక్కడ ఒక కట్ట కొన్నారు, బండికి లోడ్ ఎత్తుతున్నారు. ఇవి వచ్చేసి పిల్లలు లేనట్టున్నాయన్న. పిల్లలు ఎత్తుతున్నారు. మొత్తం ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, ఇవి రేటు ఎలా కొన్నారు అనేది ఒకసారి చూపిస్తానన్న. ఇవి గొర్రెలు మొత్తం కొనుగోలు చేసి బండికి లోడ్ ఎత్తుతున్నారన్న. బండికి లోడ్ ఎత్తుతున్నారు. ఇవి ఎలా అమ్మకం జరిగిందో ఒకసారి చూపిస్తాను బ్రదర్. మొత్తం గొర్రెలన్నీ పైన వచ్చేసి పిల్లలు వేస్తున్నారు బ్రదర్. పైన వచ్చేసి పిల్లలు వేస్తున్నారు. గొర్రెలు అయితే బండికి లోడ్ చేస్తున్నారు. ఇవి ఎన్ని గొర్రెలు, రేట్ ఎంత అనేది నేను చెప్తాను. ఒకసారి బాబాయ్ని అడిగి చూపిస్తాను. రేట్ ఎంత అమ్మారు ఏంటనేది చూపిస్తాను బ్రదర్.
మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎంత కమ్మారు? మీయేనన్నా గొర్రెలు? మీయేనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలన్నా?
40 గొర్రెలు, 37 పిల్లలు,
40 గొర్రెలు. పిల్లలు 37 పిల్లలు. జత ఎంతన్నా?
ఈ 25,000, 25,000.
25,000. 40 గొర్రెలు 37 పిల్లలు.
37 పిల్లలు,
జత వచ్చేసి 25,000.
25,000.
ఓకే, పెద్ద పిల్లలు.
మొత్తం సైజు పిల్లలు, పెద్ద పిల్లలు.
పిల్లల పైన వేసి ఉండేటి అన్న? ఓహో, ఈ బండిలో ఉండేటి ఈ రెండు కలిపి. ఓకే ఓకే అన్న. గొర్రెలు వచ్చేసి 40 గొర్రెలు 37 పిల్లలు. మీరు కొన్నారన్నా? అక్కడ పైన ఉండేటి ఆ పిల్లలు కదన్నా? అక్కడ పైన పెద్ద పిల్లలు ఉన్నాయి, ఇదో ఇక్కడ పైన ఉన్నాయి కదన్నా ఈ పెద్ద పిల్లలు. మొత్తం వచ్చేసి 40 గొర్రెలు 37 పిల్లలు అన్న. పైన పిల్లలు వేసారు, అంటే పైన పిల్లలు వేసేసారు. ఈ గొర్రెలు వచ్చేసి ఇవన్న, ఇవి వచ్చేసి గొర్రెలు మొత్తం ఆ బండిలో కూడా పిల్లలు ఉన్నాయన్న. మొత్తం 37 పిల్లలు. ఇక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్ద పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి 37 పిల్లలు, 40 గొర్రెలు అన్న. జత వచ్చేసి 25,000తో అమ్మారంట, కొన్నారంట వాళ్ళు. ఇవి బండికి లోడ్ ఎత్తుతున్నారు. మీకు బండి పైన పిల్లలు కనపడవు కాబట్టి ఈ బండి పైన ఉండే పిల్లలు ఏమన్నా 37 పిల్లలు. ఆ గొర్రెలు వచ్చేసి బండికి ఎత్తుతున్నారు. ఈ కట్టేనన్నా. ఓకే, వేరే కట్ట చూపిస్తానన్నా. ఇక్కడ ఒక కట్ట కూడా అమ్మారన్న. ఈ కట్ట కూడా ఎంత కమ్మారో ఏంటో మీకు ఒకసారి అడిగి చూపిస్తానన్నా. ఆ బండికి వేసే అతను పొట్టేళ్ళు అమ్ముతున్నాడు, ఇప్పుడు గొర్రెలు అమ్ముతున్నాడు. సరే, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎంత కమ్మారో ఒకసారి చూపిస్తానన్నా. ఒకసారి మొత్తం ఎన్ని గొర్రెలు ఏంటి అనేది మీకు చెప్తానన్నా. ఆ బ్రదర్ మనకు తెలిసిన అతను. ఓ అన్నా, ఏమి పొట్టేళ్ళు వదిలేసి గొర్రెలు మళ్ళీ అన్నీ. అసలు ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నా?
20 గొర్రెలు 16 పిల్లలు.
20 గొర్రెలు జత 22,500.
16 పిల్లలు 22.5.
20 గొర్రెలు 16 పిల్లలు జత వచ్చేసి 22,500తో అమ్మారంటన్నా. ఇంతకుముందు ఇతను పొట్టేడు పిల్లలు అమ్ముతున్నాడు, ఇప్పుడు గొర్రెలు అన్నీ అమ్ముతానంటున్నాడు. సరే, మొత్తం 20 గొర్రెలు 16 పిల్లలు వచ్చేసి 22,500తో అమ్మారంట. మీరు కొన్నారన్నా? ఎంత అన్న రేట్ ఎంత అన్నవి?
22,500.
22,500. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నా? ఏమన్నా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
16 పిల్లలు 20 గొర్రెలు.
20 గొర్రెలు 22,500 అన్న. కొన్న అతను అతని రేట్ చెప్పాడు. 22,500తో కొన్నారు. 20 గొర్రెలు ఓ 16 పిల్లలు అన్న 22,500తో కొన్నారు. సరే అన్న, మిగతా కట్టలు కూడా చూపిస్తాను అన్న. ఇక్కడ ఒక కట్ట కూడా కొన్నారన్న. ఇవి కూడా బండికి లోడెత్తుతున్నారు. ఇవి వచ్చేసి ఎంత కమ్మారో ఏంటనేది చూపిస్తానన్న. ఇవి కూడా కట్ట ఎంత కొన్నారో ఏందో బండికి లోడ్ చేస్తున్నారు. ఇవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఎలా కొన్నారో ఒకసారి వాళ్ళని అడిగి చూపిస్తాను బ్రదర్. ఇక్కడ కొన్నోళ్ళు ఎవరు కొన్నారో ఏంటో ఒకసారి వాళ్ళని అడిగి మీకు రేట్ చెప్తానన్నా. మొత్తం ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఇవి బండికి లోడెత్తుతున్నారు. ఇవి ఎలా అమ్మారు అనేది మీకు ఒకసారి చూపిస్తాను.
సరే, రేట్ చెప్పడానికి వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అడిగి చూపిస్తామన్నా. బాబాయ్ ఎవరు మీరు కొన్నారా ఏందా? వాళ్ళ కొనింది ఆ పెద్ద ఆయన అన్న. బాబాయ్ వచ్చి కొన్నారంట. బాబాయిని అడిగి ఒకసారి చూపిస్తాను. ఇక్కడ బండికి లోడెత్తున్న వాళ్ళు లేకపోతుందన్న, బాబాయిని ఒకసారి అడిగి చూపిస్తాను. ఈ బాబాయ్ కొన్నారు, ఈ పెద్ద ఆయన కొన్నారు.
10 గొర్రెలు, 10 గొర్రెలు, 10 పిల్లలు. ఆటోకాయ ఆటోకాయ.
బాబాయ్ మీరేనా కొనింది గొర్రెలు? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ఇవి 10 పిల్లలు, 10 గొర్రెలు.
10 గొర్రెలు 10 పిల్లలు. జత ఎంత పడింది బాబాయ్? జత ఎంత పడింది?
జతన 25.
25,000. 10 గొర్రెలు 10 పిల్లలు, జత వచ్చేసి 25,000. ఏ ఊరు బాబాయ్ మంది?
మనది కామారెడ్డి, నారాయణఖేడ్ కామారెడ్డి జిల్లా.
కామారెడ్డి. ఓకే, కామారెడ్డి జిల్లా. ఓకే ఓకే బాబాయ్. మేపుకునే దానికేనా?
లేదు, బేరం.
బేరం కోసం. ఓకే బాబాయ్, 10 గొర్రెలు 10 పిల్లలు 25,000. ఓకే ఓకే, కామారెడ్డి జిల్లా అంట బాబాయ్ది. అది మా బేరమేనంట. అంటే ఇక్కడ నుంచి అన్న ఇక్కడ ఉన్న ఈ పిల్లలు గొర్రెలు ఇవన్నీ చాలా ఉన్నాయి. కొంతమంది కొంచెం టైం అయిపోయింది కదా, 10:30 అలా అవుతుంది. రేట్ చెప్పేదానికి కొంతమంది ఇష్టపడడం లేదు. ఇంకొక కట్ట అక్కడ లోడ్ ఎత్తిస్తున్నారన్న, అమ్మారు. అవి కొనుగోలు కూడా ఎలా జరిగాయో ఒకసారి మీకు చూపిస్తానన్న. ఇవి రేట్లు అడగదామంటే కొంతమంది అమ్మలేదు కాబట్టి గొర్రెలు అంటే కొన్ని కట్టలు అమ్మాయన్న. అంటే గొర్రెకు ఒక పిల్ల ఉండే గొర్రెలు పిల్లలు అయితే అమ్మాయన్న. ఆ జతకు ఒక పిల్ల అనేది చాలా తక్కువగానే కట్టలు అయితే చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఆ గొర్రెలు చెప్పాలంటే మార్కెట్లో పెద్దగా ఏం అమ్మలేదు. కాకపోతే పెద్ద పిల్లలు గొర్రెకు ఒక పిల్ల అంటే 2 గొర్రెలు 2 పిల్లలు అనేవి కొన్నారు ఎక్కువగా. అవి అయితే 25,000 అట్లా కొన్నారు. మిగతాయి వచ్చేసి చాలా వరకు ఆగిపోయి ఉన్నాయన్న. ఈ కట్ట బండి లోడుకెత్తారు. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను చూపిస్తాను. ఆ బండికి లోడ్ ఎత్తారన్న. ఇవి వచ్చేసి ఎలా కొన్నారు ఎన్ని చూపిస్తాను అన్న. మీయేనా గొర్రెలు? మీరు కొన్నారా? ఒక్క నిమిషం అన్న. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అవి?
అయ్యే 15 గొర్రెలు 15 పిల్లలు.
15 గొర్రెలు 15 పిల్లలు. జత ఎంత పడిందన్న?
30,000.
30,000.
పొట్టేడు పిల్లలన్నీ ఏరుకోను.
పొట్టేడు పిల్లలు అన్ని పొట్టేడు పిల్లలు మొత్తమా? మీరు నచ్చిన పిల్లలు నచ్చిన గొర్రెలు పట్టుకున్నారా లేకపోతే ఒకటి పిల్లలు ఒకటేనా?
నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు.
నచ్చిన గొర్రెలు నచ్చిన పిల్లలు. జత వచ్చి 30,000.
30,000.
ఏ ఊరన్నా?
నాయుడుపేట ఎమ్మటి దొడ్లవారి మిట్ట.
నాయుడుపేట దగ్గర దొడ్లవారి మిట్ట.
దొడ్లవారి మిట్ట.
మేపుకోవడానికా మా మేపుకునేదానికి? ఓకే ఓకే, రైతులు. ఓకే, thank you అన్న. అన్న మొత్తం వచ్చేసి ఎన్ని గొర్రెలు మొత్తం?
15 గొర్రెలు 15 గొర్రెలు 15.
15 గొర్రెలు 15 పిల్లలు. జత వచ్చి 30,000. అన్ని పొట్టేడు పిల్లలు వచ్చాయి, పెద్ద పిల్లలు వచ్చాయి. ఓకే అన్న. అన్న జత వచ్చి 30,000తో కొన్నారంట. అవి కనపడే పెద్ద పిల్లలు వాళ్ళకి నచ్చిన గొర్రెలు సెలెక్ట్ చేసుకొని కొన్నారంట మేపుకునేదానికి రైతు వారంటే ఆ బ్రదర్ వాళ్ళు. ఓకే అన్న, మిగతా కట్టలు కూడా చూపిస్తానన్న.